హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పంతొమ్మిది రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్ అండి. మరీ ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి. మన నిత్య జీవితంలో మనం ఫేస్ చేసే సమస్యల నుంచి చాలా బాగా అయితే మనకైతే ఉపయోగపడతాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో మనము వంట చేసిన తర్వాత ఇలా ఆనియన్స్, తర్వాత టమాటా అవి పొట్టు, తర్వాత ఈ విధంగా ఏదైనా మనం తినేటివి కానీ పచ్చిమిరపకాయలు, తుడిమేలు, ఇలా రకరకాలుగా వెజిటబుల్స్ కట్ చేస్తే వాటివి అన్ని పీసెస్ అయితే మిగిలిపోతాయి కదా, వాటిని డస్ట్బిన్లో పడేస్తాము. కానీ డస్ట్బిన్లో పడేయకుండా ఈ విధంగా అయితే చేయండి. ఒక బాటిల్ తీసుకోండి, దాన్ని అయితే చాకును వేడి చేసి ఈ విధంగా కట్ చేసేసేయండి. ఈ విధంగా కట్ చేసేసి చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇప్పుడు మనకు వేస్టేజ్ ఏమేమి ఉందో అది మొత్తం దీంట్లోకైతే వేసేసుకోవాలి. ఇలా దీని నుంచి అయితే వాటర్ పోయడానికి వీలుగా ఉంటుందని చూపిస్తున్నానండి. ఇప్పుడైతే దీంట్లోకైతే మొత్తం వేసేసుకోండి. మన ఇంట్లో వేస్టేజ్ ఉండే పొట్టు మొత్తం వేసేసి తర్వాత దీంట్లో అయితే ఇలా వేసుకున్న తర్వాత వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి ఒకరోజు నైట్ మొత్తం అలానే వేయ వదిలేసేయాలన్నమాట. చూడండి, ఇలా పెట్టేసి వాటర్ పోసుకున్నామంటే పక్కన కింద ఉలిగిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా వాటర్ పోసేసి తర్వాత దీన్ని ఇలా బాగా అవి మునిగేటట్టు ఇలా ఒత్తేసి తర్వాత నైట్ మొత్తం అలానే పెట్టేసేసి మరుసటి రోజు ఈ చెత్తనంతా తీసేసి వాటర్ను మొక్కలకు పోసామనుకోండి, మొక్కలు అనేది చాలా బాగా పెరుగుతాయి, ఫ్రెష్గా ఉంటాయి, ఎప్పుడు మొక్కలు తాజాగా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, మంచి పోషణ అయితే అందుతుంది. ఇంకా సెకండ్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక గరిటె, ఇలాంటిది పప్పు గరిటె రసానికి వాడుతూ ఉంటాం కదా, ఇలాంటి గరిటె అయితే తీసుకోండి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్, మనం తలకు వాడే ఆయిల్, ఏ ఆయిల్ అయితే పర్లేదు, మీరు ఏ ఆయిల్ వాడతారో ఆ ఆయిల్ని అయితే ఒక స్పూన్ వేసేయండి. తర్వాత దాంట్లో ఒక కర్పూరం బిళ్ళనైతే వేయండి. ఈ కర్పూరం బిళ్ళ ఆయిల్ రెండింటిని ఈ విధంగా స్టవ్ పైన పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని ఇది బాగా వేడవ్వాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆ కర్పూరం కూడా ఈ ఆయిల్లో కరిగిపోవాలి. ఇలా కొద్దిసేపు బాగా వేడి చేయండి. ఎక్కువ టైం పట్టదండి, ఎందుకంటే ఆయిల్ కొద్దిగానే ఉంది కాబట్టి తొందరగానే వేడెక్కిపోతుంది. ఇలా బాగా వేడెక్కిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి దీన్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేయండి. చాలా వేడిగా ఉంటుంది, పొరపాటున కూడా ముట్టుకోవద్దండి. గోరువెచ్చగా అయిన తర్వాత చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక కాటన్ కానీ ఏదైనా సరే తీసుకొని ఇలా దాంట్లో ఆయిల్లో ఇలా ఒత్తేసేయండి. ఇంకా ఇప్పుడు కూడా పొగలు వస్తున్నాయి చూడండి.
ఇలా ఆయిల్లో ఒత్తిన తర్వాత దీనికి ఆయిల్ అంతా పీలుస్తుంది కదా. ఇప్పుడు దీన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి ఎక్కడైనా వాపు వచ్చినట్లుగా లేదంటే ఎక్కడైనా మజిల్ పెయిన్గా అలా అనిపిస్తూ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి చెయ్యి అంతా నొప్పి పుట్టినట్టుగా అలా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఎక్కడైతే నొప్పి ఉందో ఆ ప్లేస్లో ఇలా వేడివేడిగా అంటే గోరువెచ్చగా ఉండే ఇలా ఆయిల్ని అప్లై చేసామనుకోండి తొందరగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా, నిమ్మకాయలు ఒక్కొక్కసారి వాడిపోయినా పక్కన వేస్తూ ఉంటాము, ఒక్కొక్కసారి కొద్దిగా కుళ్ళిపోయినా కూడా పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా అయితే చేయండి. అదేవిధంగా మనం చాకు తోటి నిమ్మకాయను కట్ చేయడం వల్ల చాకు కూడా చాలా షార్ప్గా అవుతుందన్నమాట. మొద్దు బారిన చాకులు ఉంటే మనము ఇలా నిమ్మకాయలు కట్ చేసేటప్పుడు ఆ చాకులతో కట్ చేయండి, నిమ్మకాయలు కూడా షార్ప్గా అయిపోతాయి. అలాగే ఈ దానిపైన వంట సోడా అయితే వేయండి. ఒక టేబుల్ స్పూన్ వంట సోడా వేసేసి ఇలా ఫ్రిడ్జ్లో కనుక పెట్టినామనుకోండి, ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ ఏదున్నా మొత్తం పీల్చేస్తుంది అనమాట. అస్సలు ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే పోయండి టీ గ్లాస్ తోటి. వన్ టేబుల్ స్పూన్ వాము, తర్వాత సోంపు రెండు కలిపి వన్ టేబుల్ స్పూన్ వేయండి. అలాగే ఒక యాలుక్కాయ ఇలా ఓపెన్ చేసేసి వేసేసేయండి. వేసేసి ఈ మూడింటిని స్టవ్ బాగా మరగనివ్వాలన్నమాట. స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసి బాగా మరగాలి, అంటే ఉడకాలన్నమాట. ఇప్పుడు ఇది దగ్గరగా అంటే ఒక ఒకటిన్నర గ్లాసు ఒక గ్లాసు అయ్యేంత వరకు ఉడకనివ్వండి. ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. దీని ఫ్లేవర్ అంతా వాటర్ లెక్కైతే దిగిపోతుంది. ఇలా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక కప్పు అయితే తీసుకోండి. దాంట్లో వడగట్టేసి ఈ వాటర్ని కనుక మనము మరీ చల్లగా కాకుండా వేడివేడిగా ఉన్నప్పుడే మనం నైట్ భోంచేసిన తర్వాత మనం భోంచేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని కనుక తాగామనుకోండి, మనకు గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా, దగ్గున్నా, జలుబున్నా, ఎటువంటి ఇన్ఫెక్షన్లు ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మనకు అరగకపోయినా కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మిక్సీ జార్లు అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి ఇదైతే స్ట్రక్ అయిపోయినట్లుగా ఇంకా సరిగ్గా తిరగనట్లుగా గట్టిగా ఉంటుందన్నమాట, అతుక్కొని పోయినట్లుగా ఉంటుంది. అలాంటప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ ఇలా వేసేసామనుకోండి, వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసామంటే అది మళ్ళీ ఫ్రీగా అయిపోతుందన్నమాట. ఆయిల్ వేయడం వల్ల అది ఎక్కడైనా స్ట్రక్ అయిపోయిన నాని మళ్ళీ ఫ్రీగా మూవ్ అవుతుంది. మనకి ఎలా తిప్పితే అలా అయితే తిరుగుతుందన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ కానీ ఏదైనా పాతవి ట్యాబ్లెట్స్ ఉన్నా ఒకటైతే తీసుకోండి. అది ఇది అని ఏం లేదండి, మీ ఇష్టం. మీకు ఏ ట్యాబ్లెట్ అయినా వేస్ట్గా ఉండేదైతే తీసుకోండి ఒక ట్యాబ్లెట్. దాన్ని ఇలా ఒక గిన్నెలో వేసేసి దీన్ని మెత్తగా పొడి చేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. లేదంటే వాటర్ పోసి నానబెట్టినా నానిపోతుందన్నమాట తొందరగానే, ఎక్కువ టైం పట్టదు, తొందరగానే నానుతుంది. లేదంటే ఇలా దంచేసి ఒక గ్లాసు చిన్న టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. అలాగే దాంట్లో ఒక కర్పూరం బిళ్ళను కూడా వేసేసేయండి. ఇది చిన్న టీ గ్లాసు కాబట్టి ఒక్కటే వేసాను, ఇంకా ఎక్కువ ట్యాబ్లెట్స్ వేసుకుంటే అప్పుడు దాన్ని బట్టి మీరు కర్పూరం కూడా ఎక్కువగా వేసేసుకోండి. తర్వాత దీన్ని ఒక స్ప్రే బాటిల్లోకి పోసుకోవాలన్నమాట. కర్పూరము తర్వాత ట్యాబ్లెట్ రెండు కలిపిన వాటర్ని ఇలా స్ప్రే బాటిల్లో పో దీన్ని స్ప్రే బాటిల్లో పోసుకున్న తర్వాత మన ఇంట్లో బల్లులు బొద్దింకలు ఎక్కడెక్కడైతే ఏ ప్లేస్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో స్టవ్ ప స్టవ్ దగ్గర, స్టవ్ కింద, అలాగే ఇలా ఫ్రిడ్జ్ సందుల్లో, ఫ్రిడ్జ్ పక్కన, అలాగే సింక్ దగ్గర, అలాగే వాష్ బేసిన్ కింద కానీ, లేదంటే ఇలా సింక్ కింద కానీ, లేదు అని అంటే ఇలా సింక్లో కూడా ఎక్కువగా బల్లులు బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా. ఈ వాటర్ని కనుక పోసినామనుకోండి అసలు బల్లులు బొద్దింకలు అనేది రానే రావు. తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే నాకు చాలా బాగా ఉపయోగపడింది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పసుపుని అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం పసుపుని ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉంటుంది, అలాగే కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. మనం ఎలా స్టోర్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ అయితే ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు ఉంటుంది కదా, సాల్ట్ సాల్ట్ని అయితే వేసుకోండి. తర్వాత ఈ విధంగా పుట్ల మాదిరి కట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చుట్టేసి తర్వాత దీనికైతే ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, ఓపెన్ కాకుండా ఉంటుందన్నమాట. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని మనం దీన్ని పసుపు డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం ఎన్ని రోజులు స్టోర్ చేసుకున్నా కూడా అసలు పురుగు పట్టదు, కలర్ చేంజ్ కాదు, పసుపు అనేది ఫ్రెష్గా ఉంటుంది, కలర్ అనేది ఇలానే ఉండిపోతుంది అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. చూడండి, మనమైతే తాళం అయితే వాడుతూ ఉంటాం కదా. నేనైతే ఇది చాలా సంవత్సరాల నుంచి అయితే వాడుతున్నాను అనమాట. దీన్నే వాడుతూ ఉన్నాను. ఇది ఇంతవరకు రిపేర్ రాలేదు అండి. ఎందుకు అని అంటే అప్పుడప్పుడు ఇలా అయితే చెయ్యండి, మనకి రెగ్యులర్గా కాకపోయినా ఒక టూ మంత్స్కి ఒకసారి ఇలా చేసామనుకోండి, రిప్ తాళం అనేది ఎప్పుడు రిపేర్ రాకుండా ఉంటుంది. ఏం లేదండి, వ్యాజ్లిన్ అయితే తీసుకోండి. వ్యాజ్లిన్ని ఇలా ఒక దానికి అంటే ఒకటి ఇయర్ బడ్ ఉంటుంది కదా, ఇయర్ బడ్కి అయితే తీసుకొని ఇలా మనకి తాళం వేసే చోట, ఇలా తాళము ప్రెస్ చేసే చోట, అలాగే మనం కీస్ పెట్టే చోట ఇలా కనుక చేసినామనుకోండి, దీంట్లో ఉండే మురికి ఏదైనా ఉన్నా వచ్చేస్తుంది అనమాట, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. అలాగే ఇలా తాళం చెవి కూడా పెట్టేసేయండి. అలాగే తాళం చెవి పెట్టే చోట కూడా పెట్టేసినామనుకోండి, ఇది ఫ్రీగా మూవ్ అవుతుంది. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసి పెట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్ వదిలేసేసి తర్వాత మనం వాడినామనుకోండి, అసలు ఇలా ప్రెస్ చేయంగానే ఓపెన్ అవుతుంది తాళం అనేది. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే స్మూత్గా కూడా ఉంటుందన్నమాట. మనం మనము ఇలా తాళం వేయడానికి కానీ తీయడానికి కానీ చాలా స్మూత్గా అయితే మూవ్ అవుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. చూడండి, చాలామంది అయితే మసూర్ దాల్ అయితే వాడుతూ ఉంటారు కదా. ఇవి మనకి ధర ఎక్కువనే కానీ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మేమైతే రోజు కాకపోయినా వీక్లీలో వన్స్ అయినా ఒకసారి అయితే చేస్తూ ఉంటానన్నమాట. ఇలా మనము ఎప్పుడో ఒకసారి చేస్తాం కాబట్టి ఇవి తొందరగా పురుగు పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే రెండు ఎండుమిరపకాయలను అయితే తీసుకోండి. అంటే క్వాంటిటీని బట్టి అండి. రెండు ఎండుమిరపకాయలను అయితే ఈ విధంగా విత్తనాలు పడేటట్లుగా ఇలా వేసేసేయండి. ఇలా డబ్బాలో పప్పు ఉండే డబ్బ డబ్బాలో వేసేసినాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే జవాద్ పౌడర్ అయితే వాడుతూ ఉంటాం కదా. జవాద్ పౌడర్ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా ఎటువంటి బాడీ స్ప్రేలు అవసరమే లేదండి. చాలామంది దగ్గర అయితే పక్కన కూర్చున్న చాలా చెమట వాసన అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు పక్కన ఉండే వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా స్మెల్ రాకుండా ఉండాలి, మనం కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి, పక్కన వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలి అని అంటే ఇలా కొద్దిగా జవాద్ పౌడర్ని అయితే మనకి చెవుకు వెనకాల కానీ లేదంటే నెక్ కానీ కొద్దిగా అప్లై చేసామనుకోండి, ఇంకా ఆ రోజు మొత్తం మంచి వాసన అయితే ఉంటుందన్నమాట. ఎటువంటి స్ప్రేలు వందలు వందలు పెట్టి కొనాల్సిన పనే ఉండదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆయిల్ వాడుతూ ఉంటాం కదా. ఆయిల్ మనం ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఈ విధంగా అయితే అయిపోతుందన్నమాట. ఇలా అయిపోయినప్పుడు దాన్ని మనం వేస్ట్గా పడేయకుండా అలాగే డైరెక్ట్గా వంటల్లో వేసుకోకుండా ఇలా కనుక ఫిల్టర్ చేసామనుకోండి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనము ఇలా టిష్యూ పేపర్లో ఎందుకు టీ ఫిల్టర్లో వడగట్టేస్తే సరిపోతుంది కదా అని అనుకుంటారండి చాలామంది. కానీ అలా వడగట్టడం వల్ల టీ టీ మనం మళ్ళీ వడబోసినప్పుడు టీ అనేది జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అలాగే కొద్దిగా ఆయిల్ స్మెల్ కూడా వస్తుందన్నమాట. టీ అనేది టేస్ట్ పోతుంది. అలా టీ చేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా ఉండాలి అని అంటే ఇలా టిష్యూ పేపర్లో కనుక వడగట్టేసినామనుకోండి, ఇంకా వేస్టేజ్ అంతా ఈ పేపర్లోనే ఉండిపోతుంది. ఆయిల్ మొత్తం కిందికైతే దిగిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చూడండి. ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి సోంపు వాము అయితే కలిపి నేను ఒక డబ్బాలో అయితే పెట్టేస్తానమాట. ఎందుకు అంటే ఒక్కొక్కసారి మనం ఏదైనా శనగపిండివి తిన్నా లేదంటే నాన్ వెజ్ ఎక్కువగా తిన్నా అలాంటప్పుడు మనకి కడుపులో అరగనట్టుగా గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా సోంపు తర్వాత వాము రెండింటిని అదొక హాఫ్ టేబుల్ స్పూన్ ఇదొక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇలా చేతిలో వేసేసుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేయాలన్నమాట. కొద్దిగా ఇది పిండి అయినట్లుగా అయిపోతుంది. తర్వాత దీంట్లో చిటికెడంతా ఉప్పు సాల్ట్ని అయితే వేసేసేయండి. వేసేసి ఇప్పుడు ఈ మూడింటిని బాగా ఇలా చేతితోటి నలిపినట్టుగా చేసేసేయండి. ఇలా చేయడం వల్ల మనకి ఇది ఇలా చేసిన తర్వాత మనం నోట్లో పెట్టుకొని దవడకు పెట్టుకొని దీన్ని రసాన్ని మింగుతూ ఉన్నామనుకోండి, మనకి డైజెషన్ ప్రాబ్లం ఉండదు. అలాగే మౌత్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాల సేమియాలు అయితే తీసుకుంటూ ఉంటాం కదా, చాలామందికి అయితే ఇవి చాలా ఇష్టము. మా ఇంట్లో కూడా చాలా ఇష్టం అన్నమాట. ఇంతకుముందు మేమైతే చాలా తినేవాళ్ళు, కానీ ఈ మధ్యన సరిగ్గా దొరకడం లేదు. మొన్ననే దొరికాయన్నమాట, తీసుకున్నాను. ఇవి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలంటే దీంట్లో ఒక నాలుగైదు మిరియాలు వేసేసేయండి, ఇంకా అస్సలు స్మెల్ అనేది రావు. అలాగే మనకి మిరియాల ఘాటు వచ్చినట్లుగా అనిపిస్తాయి అన్నప్పుడు ఇలా ఒక రెండు యాలకులను కూడా వేసేసేయండి, ఇంకా మిరియాల ఘాటు రావు. మిరియాల వల్ల పురుగు పట్టదు, ఆ ఘాటు వల్ల మనకి లవంగాల వల్ల యాలకుల వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, ఘాటు స్మెల్. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి చాలామంది అయితే ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటారు కదా, ఇది శారీస్కు డ్రెస్సెస్కు మ్యాచింగ్ కోసమని వాడుతూ ఉంటారు. కానీ మనము ఇవి పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి చెవు అనేది నొప్పి పుడుతూ ఉంటుంది, పుండైనట్లుగా అయిపోతుంది అనమాట. ఇది పెట్టుకున్న ఒక హాఫ్ అన్ అవర్కే చాలామందికి అయితే ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది, అస్సలు పెట్టుకోలేరన్నమాట. నాకు కూడా అంతేనండి, అస్సలు ఇట్లాంటివన్నీ పడవు అనమాట. అలాంటప్పుడు నేను ఏం చేస్తాను అని అంటే ఇలా వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, దానికైతే ఈ ఇయర్ రింగ్స్ని అయితే గుచ్చండి. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా గుచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. తర్వాత మనం పెట్టుకున్నామనుకోండి ఇంకా ఎటువంటి ఇన్ఫెక్షన్ కాదు, చెవులు నొప్పి పెట్టవు. ఇలా గుచ్చడం వల్ల ఆ దానికంతా ఈ రసం అంటుకుంటుంది కాబట్టి గుట్టానికి మనకు ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటివి చిన్నవి వాటర్ బాటిల్స్ కానీ, లేదు అని అంటే ఇలా సోడా బాటిల్స్, లేదంటే కూల్ డ్రింక్స్ బాటిల్, లేదంటే స్ప్రైట్ అలాంటివి కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి. ఆ బాటిల్ని మనం పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి చిన్నప్పటి నుంచే మనీని మనీ ఎలా పొదుపు చేయాలి అనేది నేర్పించచ్చు అనమాట. చూడండి ఇలా బాటిల్కి అయితే ఇలా హోల్ అయితే పెట్టేసేయండి, మనకి కాయిన్స్ కానీ డబ్బులు కానీ పట్టేటట్టుగా. ఇలా పెట్టేసిన తర్వాత పిల్లలకి మనం డబ్బులు ఇస్తూ ఉంటాం కదా, ఇచ్చినప్పుడు పిల్లలు వేస్ట్ చేసుకోకుండా ఇలా కిడ్డీ బ్యాంక్ మాదిరి మనం వీళ్ళకి ఇది తయారు చేసి ఇచ్చామనుకోండి, పిల్లలకు చిన్నప్పటి నుంచే మనీని సేవ్ చేసేది అనేది తెలిసిపోతుంది అనమాట. ఇలా అయితే డబ్బులు వేస్ట్ కాకుండా ఇలా సేవ్ చేసుకోవాలి అనేది మనమే నేర్పించాలన్నమాట. ఇలా నేర్పించినప్పుడు పిల్లల దగ్గర ఉండే డబ్బులు మొత్తం ఎలా అంటే అలా ఖర్చు పెట్టకుండా ఇలా మనకైతే సేవ్ చేస్తారు. మనకి ఇది అవసరమైనప్పుడు కావాలన్నప్పుడు రా తీసుకోవచ్చు అనమాట. ఇలా అంటే రాదు కాబట్టి పిల్లలు కూడా తీయలేరనమాట. మనమే ఇలా కొద్దిగా కట్ చేసిన దగ్గర కొద్దిగా ప్రెస్ చేసామనుకోండి, ఇంకా డబ్బులు అయితే మనకి చిల్లర కావాల్సినప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మనకు డబ్బులు నిండుగా అయినప్పుడు దాన్ని కట్ చేసి కూడా తీసేసుకోవచ్చు. అందుకోసమని పిల్లలకైతే ఈ ఇలా మనీని అయితే సేవ్ చేసేదైతే నేర్పించండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే జీలకర్ర కానీ ఆవాలు కానీ ఏదైనా సరే ఇలా ప్యాకెట్లో ఉన్నప్పుడు మనం కట్ చేస్తాం కదా, కట్ చేసి కొద్దిగా వాడుకున్న తర్వాత దాన్ని అలానే పెట్టేస్తే పురుగు పడుతూ ఉంటుంది. అలాగే చీమలు ఏదైనా ఉన్నా చీమలు పడతాయి, బొద్దింకలు కూడా ఎక్కుతూ ఉంటాయి అన్నమాట. అలా రా అలా కాకుండా ఉండాలి అని అంటే జీలకర్రనైతే ఈ విధంగా చుట్టేసేయండి. మనం ఎంతవరకు కట్ చేసామో అక్కడి వరకు ఇలా చుట్టేసేయండి. తర్వాత మనం కట్ చేసిన కవర్ ఉంటుంది కదండి, ఎక్స్ట్రా పీసు, దాన్ని పడేయకుండా ఇలా జీలకర్ర ప్యాకెట్కి ఈ విధంగా తొడిగేసేయండి. ఇలా తొడిగేసామనుకోండి ఇంకా జీలకర్ర అనేది స్మెల్ అనేది బయటికి పోదు. అలాగే చీమలు పురుగులు పట్టకుండా ఉంటుంది, బొద్దింకలు కూడా దీనిలోకి దూరకుండా ఉంటాయన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక రెండు వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లిపాయలను అయితే ఈ విధంగా పైన పొట్టు అయితే తీసేసేయండి. వెల్లుల్లిపాయలకి పొట్టు తీసేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా ఫ్లోర్కి ఇలా కొట్టామనుకోండి ఓపెన్ అవుతుంది తొందరగా. తర్వాత దీన్ని అయితే ఈ విధంగా ఆ వాటర్లో వేసేసేయండి. వేసేసి నైట్ మొత్తం అలానే పెట్టేసేయండి, మూత పెట్టేసి. ఉదయం లేవంగానే ఈ వాటర్ని తాగి ఈ వెల్లుల్లిపాయలను తిన్నారనుకోండి చాలా మంచిదన్నమాట. బీపీ లేదు అని అంటే మనకి ఏదైనా హార్ట్ ప్రాబ్లం అలా ఉన్నా కూడా ఈ వెల్లుల్లిపాయలను తినడం వల్ల చాలా మంచిది. బీపీ అయితే కంట్రోల్లో ఉంటుంది. అలాగే బీపీ లో బీపీ ఉన్న వాళ్ళు అస్సలు తినకూడదు, బీపీ అనేది తగ్గిపోతుంది. ఇంకా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వెల్లుల్లిపాయల్ని ఒలవాలంటే చాలా పెద్ద కష్టం అన్నమాట. చేతులు నొప్పి పుడతాయి, గోళ్ళు లేక రసం పోయి నొప్పి తీస్తూ ఉంటుంది. అలా ఇబ్బంది పడకుండా ఎన్ని కేజీలనైనా ఎలా ఈజీగా వలుచుకోవాలి, అలాగే మిక్సీతో పని లేకుండా ఎలా పేస్ట్ చేసుకోవాలి, మిక్సీతో రోల్తో పని లేకుండా అని అంటే ఈరోజు మీతో షేర్ చేస్తాను. చూడండి, వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా పెట్టి దాన్ని కొద్దిగా ఇలా ఒత్తినట్టుగా అన్నామనుకోండి పొట్టు మొత్తం లూజ్గా అయిపోతుంది, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఎన్ని కేజీలైనా ఈజీగా వలవచ్చు, మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ ఎవరితో అవసరం లేకుండా పొట్టునైతే తీసేయచ్చు అనమాట. చూడండి, ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే లూజ్గా అయిపోతుంది కాబట్టి వచ్చేస్తుంది. అలాగే మనకి రోల్ కానీ మిక్సీతో కానీ పని లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా కనుక మనము ఆ వెల్లుల్లిపాయని ఇలా ఈ ప్లే దీనిపైన ఇలా తురిమినట్టు అన్నామనుకోండి మెత్తటి పేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనం దీన్ని వేట్లేకైనా వేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుంది, అలాగే మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే అల్లం అయితే గీరుతూ ఉంటాం కదా, అదేనండి అల్లాన్ని అయితే పొట్టు తీస్తాము, దానికి స్పూను చాకు వాడుతూ ఉంటాం కదా, అదంతా పని లేకుండా ఈ విధంగా ఈ కట్టర్ ఉంటుంది కదండి, మనము దీంతో కనుక ఇలా మనము కొబ్బరి తురిమే దగ్గర ఇలా మనం ఇలా తురిమామనుకోండి, అల్లానికి ఉండే పొట్టు మొత్తం పోతుంది. అలాగే అల్లం అనేది వేస్ట్ కాకుండా ఓన్లీ పైన పొట్టు మాత్రమే పోతుందన్నమాట. అలాగే పొట్టు తీసిన తర్వాత మనకి అల్లం వెల్లుల్లి పేస్టుకు అల్లం దంచుకోవాలి అన్నప్పుడు రోల్తో కానీ మిక్సీ జార్తో పని లేకుండా ఈ విధంగా తురిమేసామనుకోండి, మెత్తటి పేస్ట్ అయితే వస్తుంది. అలాగే మనం దీని నుంచి రసం తీసుకోవాలన్న అల్లం రసము ఇలాగే చూడండి, అల్లాన్ని ఇలా తురిమేసి పిండేసినామనుకోండి రసం కూడా వచ్చేస్తుంది. న్యాచురల్గా మనమైతే మిక్సీతో పని లేకుండా రోల్తో పని లేకుండా ఈ కట్టర్తోటే మనమైతే ఈజీగా ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా అల్లాన్నైనా తురిమేసుకోవచ్చు. అలాగే చెక్కు కూడా తీసేసుకోవచ్చు. సో ఇవండి ఈరోజు పంతొమ్మిది రకాల కిచెన్ టిప్స్. ఈ టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలా అలాగే వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.